హలో ఫ్రెండ్స్, మన ఆల్ ఎడ్యుకేషనల్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మొదటి సంతకం Mega Dsc పైన పెట్టడం జరిగింది. పోస్టుల విషయానికి వస్తే సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు అయితే Mega Dsc పై తొలి సంతకం చేశారు. ఈ dsc ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ అయితే ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్ యాభై రెండు, పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. సో ఈ పోస్టులు అయితే మొత్తం మనకు దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సంబంధించి Mega Dsc notification అయితే విడుదల కాబోతోంది. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరు మన వాట్సాప్ లేదా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్స్ అయితే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లేదా కామెంట్ బాక్స్లో పిన్ చేసా, అక్కడ వెళ్ళి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేశారనుకోండి వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరి వీడియో కింద అడగల్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆలం సింబల్ అవడం జరుగుతుంది. ఆలం సింబల్ క్లిక్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసి ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ పొందవచ్చు.